ఇంకొక గొప్ప విషయం చెప్తున్నాను. దావీదును విషయంలోనే మనం అంత సంబరం పడితే దావీదు కంటే ఇంకా కృపను మనం పొందుకున్న వాళ్ళం. ఆమేన్, హల్లెలూయా. అందుకే వారి గురించి పేతురు ఏమని రాస్తాడంటే, మన గురించి ఒకప్పుడు మనం చీకట్లో ఉన్న మనల్ని దేవుడు ఏం చేశాడంట? ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించి రాజులైన యాజక సమూహముగా. ఇప్పుడు మనం అందరం ఎవరము? పక్కన వాళ్ళు చెప్పండి, మీరు రాజులని, రాజులైన యాజక సమూహం అని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో తాగుబోతాడు, తిరిగిపోతాడు, తిండిపోతాడు, ఆ పోతాడు, ఈ పోతాడు పెట్టుకుంటాడు I am king అని. వాడు దాంట్లోనా? వాడు కాదు ఒరిజినల్ కింగ్. ఎవరో? Praise the Lord. మరి నీ గుండెల్లో ఉన్నాడు కింగ్ ఆఫ్ కింగ్స్ ఆయన, రాజులకు రాజు అయినా నిన్ను నన్ను రాజుగా చేశాడు ఆయన. ఆమేన్. మనకు చిరునామా ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దయ్యాలు, సాతాను రాజ్యాలు మనం చూస్తే భయపడతాయి. విషయం మీకు చెప్తున్నాను, సత్యం మీకు చెప్తున్నాను. వాటికి మనం భయపడడం కాదు, అవి మనకు భయపడతాయి. హల్లెలూయా. ఇప్పుడు పాము సరసర సరసర అని ఎందుకు వెళ్ళిపోతుంది? దాని దాంట్లో విషయం ఉంది, అది నిలబడి కొట్టొచ్చు, కానీ ఎందుకు పారిపోతుంది అది? దానికి భయం నువ్వు కొడతావని, దానికి భయం కాళ్ళ కిందేసి తొక్కుతావని, దానికి భయం దాన్ని అడ్రస్ లేకుండా చేస్తావని. సైతాన్ కూడా కూడా అంతే. ఆమేన్, హల్లెలూయా. మన అడ్రస్ ఏంటో చెప్పాలా? మనకు అడ్రస్ ఏంటో చెప్పాలా? నువ్వు చీకటి శక్తుల రాజ్యాల ముందు ఇట్లా నిలబడ్డావు అనుకో టీవీగా, దేవునికి స్తోత్రం. వాడు ఈ శరీరం చూడడు, వాడు ఈ శరీరం కనబడదు వానికి. వానికి ఏం కనబడుతుంది అంటే నీ కుడి చెవిన ఉన్న, నీ కుడి బొటన వేల్లో ఉన్న, నీ కుడి కాలు బొటన వేల్లో ఉన్న కల్వరి రక్తము కనబడుతుంది వానికి. హల్లెలూయా. ఎందుకంటే యాజకుడు అది అప్లై చేసుకుంటేనే లోపలికి వెళ్ళాలా. యాజకునికున్న ఆ యొక్క గొప్పతనం ఏంటంటే అది ఐడెంటిఫికేషన్ అంటే ఏంటంటే అదే ఆధార్ కార్డు అని ఎట్లా చెప్తాం, పాన్ కార్డు ఎట్లా, అదే రీతిగా నువ్వు యేసు క్రీస్తు నామమందు విశ్వాసం ఉంచుతే నీకు అడ్రస్ ఏంటో తెలుసా? కల్వరి రక్తము. దేవుని బిడ్డలారా, కల్వరి రక్తము క్రింద మనమున్నాము.
అందుకే పరలోకానికి వెళ్ళినా కూడా అక్కడ మనకు అడ్రస్ ఏంటో తెలుసా? అక్కడ ఇరవై నాలుగు పెద్దలు, దూతలు అందరూ కూడా మనం చూసి ఆశ్చర్యపోతూ ఉంటారంట. చూసి ఎవరి గొప్ప సమూహం, ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళంతా, ఎవరు వీళ్ళు అని అడిగితే అక్కడ ఒక స్వరం వినబడుతుందంట. వీరు మహాశ్రమల వలన ఏం చేశారు? తమ బట్టలను ఏం చేశారు? ఉతుక్కొని కదా. దేవునికి స్తోత్రం. గొర్రె పిల్ల రక్తము చేత విమోచింపబడిన వారు. సో బ్లడ్డే మనకు ఐడెంటిఫికేషన్ ఇస్తుంది. ఈరోజు మనం ఎక్క ఎక్కడి కింద ఉన్నాం? Praise the Lord. ఇంకో మీ విషయం చెప్తున్నాను, రక్తం పైనుంది, రక్తంతో మనం కప్పాడు. ఏమేన్? కుడి చెవి బటన్ వేలు, కుడి చెవికి బటన్ వేలుకి, కాలు బటన్ వేలుకి ఆయన రక్తం ఉంది, అవుట్వర్డ్. దేవునికి స్తోత్రం. ప్రతి ప్రతి నెల మొదటి వారం ఆయన శరీరము ఏం తీసుకుంటున్నాం? ఇప్పుడు అది ఎక్కడ పోతుంది? లోపలికి వెళ్తుంది. హల్లెలూయా. అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, బాహ్య పురుషుని పైన కలవరి రక్తం ఉంది, అంతరంగ పురుషునిలో కూడా కల్వరి రక్తం ఉంది. దేవుని బిడ్డలారా, ఆ రక్తము చేత మీరు ముద్రించబడ్డారు. ఆమేన్. అంత ఈజీ కాదు సాతాను నిన్ను తాకడం, నీ కుటుంబాన్ని తాకడం, నీ పిల్లల్ని తాకడం, నీకున్న వాటిని తాకడం. ఎందుకంటే నువ్వు రక్తంతో కప్పబడ్డావు, రక్తంతో కడగబడినవి, రక్తంతో కొనబడిన వానివి, రక్తం క్రిందున్న వాడివి, రక్తంతో ముద్రించబడిన వాడవు. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఈ లోకంలో ఉన్న శరీరాశలు, తుచ్చాశలు, లోకంలో అన్ని చూసి మనం వాటిని ఆశించి వెళ్తున్నాం అంటే ఒకటే చేస్తున్నాం, సిలువ రక్తం మన కాళ్ళ కిందేసి తొక్కిపోతున్నాం అక్కడికి, అంతే. తొక్కిపోతాం కాబట్టి వాడు వచ్చి తొక్కుతాడు మనల్ని. అప్పుడు ఆ దెబ్బలు మామూలుగా ఉండదు. ఏమి చేసినానా, ఎంత ప్రయాసపడ్డానా, రాత్రంతా శ్రమ పడ్డానా, ఎన్ని ఎన్న ఎన్ని ఎన్న ఇదే పాట. కారణం ఏంటంటే ఎక్కడో తొక్కావు రక్తాన్ని. కారణం ఏంటంటే ఎక్కడో అతిక్రమించావు నువ్వు. కారణం ఏంటంటే ఎక్కడో జారిపోయావు నువ్వు. కారణం ఏంటంటే ఎక్కడో ములాజపడ్డావు నువ్వు. కారణం ఏంటంటే దేన్నో ఆశించావు నువ్వు. కారణం ఏంటంటే ఎక్కడో అవిధేయత చూపించావు నువ్వు. కారణం ఏంటంటే దేవుని కంటే లోకాన్ని ఎక్కువగా చూసావేమో. కారణం ఏంటంటే దేవుని సంతోషపెట్టావు, మనుషుల్ని సంతోషపెట్టావేమో. కాబట్టి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఆమేన్. దేవుని ఎదుట, నీ మనస్సాక్షి ఎదుట నువ్వు నిలబడగలిగితే ఎక్కడైనా నిలబడతావు. హల్లెలూయా, ఆమేన్. దేవుని ఎదుట నిలబడాలా. మన మనస్సాక్షి మనతో మాట్లాడుతుంది. లోపల ఒక సాక్షి ఉంది. అందరూ ఆమేన్ చెప్పండి. నువ్వు సాక్షి పేపర్ చదివినంత మాత్రాన మా ఏం ఉండదు. లోపల సాక్షి ఉంటుంది ఒకటి, అది చెప్తుంది, నిన్ను వార్నింగ్ ఇస్తుంది, నువ్వు చేసే తప్పు జాగ్రత్త, క్షమాపణ అడుగు, తగ్గించుకో, అవి ఇవన్నీ చెప్తా ఉంటుంది లోపల. దాన్ని మనం ఒత్తేసి తొక్కేసామనుకో ఇబ్బంది పడతాం. ఆమేన్. ఇప్పుడు షాప్స్, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లలో ఏం చేస్తారు తెలుసా? అంటే బట్టల షాప్స్ అవి దానిలో ఒక బిల్ల ఉంటుంది మ్యాగ్నెట్ తోటి, అవునా? అది వాళ్ళు అట్లా పెట్టుకొని ఉంటారు. మనం మెల్లగా అట్టిట్ట చేసి లోపల వేసేసుకొని మెల్లగా అట్లా దాటినాం అనుకో, అది ఏం చేస్తుంది తెలుసా? కొయ్య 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 అని కొడుతుంది. ఏంటి? సైరను. ఎతకపోతున్నాడు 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 ఎతకపోతున్నాడు, కట్టకుండా ఎతకపోతున్నాడు ఎతకపోతున్నాడు అని వెంటనే పట్టుకుంటారు మనం. అర్థమైందా? ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా మనం వేరే దేశాలకు పోయేటప్పుడు సూట్ కేసులు పోతాయి, పర్సులు పోతాయి, రింగులు కూడా తీసి పెడతారు, అన్నీ ఇవి కూడా అవి అట్లా స్కానింగ్లోకి పోతాయి. ఏమైనా తేడా ఉందనుకో కొడుకు కుక్కు కుక్కు అంటది అది. సో అప్పుడు పట్టుకుంటారు అన్నమాట. దేవునికి స్తోత్రం. అదే రీతిగా దేవుడు మన లోపల ఒక స్కానింగ్ పెట్టాడు, దాని పేరే మనసాక్షి. ఎందుకో నాకు గుండె లబడబ లబడబ లబ స్పీడ్ అయిందని అంటే దాని అర్థం ఏంటంటే జాగ్రత్తరా అని చెప్తుంది లోపల. అది గుండె లబ్ డబ్ డబ్ లబ్ డబ్ అని ఏమైనా కానీ ఏమైనా కానీ నేను ముందు పోతావు చూడు, అప్పుడు ఏమైపోతావు అంటే పడిపోతావు, పతనం అయిపోతావు, భయంకరంగా ఉంటుంది ఆ జీవితం. ఇంకా దేవుడు కూడా ఏం చేయలేడు కొన్నిసార్లు నిన్ను. అందుకే అది గుండె గుడు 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 అని కొట్టినప్పుడే కంట్రోల్ అయిపోలే, జాగ్రత్త నాయనా ఏమో జరిగేటట్టుందని కదా. కుడి కన్ను ఎడమ కన్ను కాదు, గుండె. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కానీ దాన్ని కూడా మనం అంచుకొని కొన్నిసార్లు దాటుకొని పోతుంటాం, అందుకే ఇబ్బందులు పడుతుంటాం. దేవునికి స్తోత్రం. అది తప్పని తెలుసు, అది పాపం అని తెలుసు, అది తెలుసు, అయినా కానీ మనం ఏం చేస్తుంటాం, కొన్నిసార్లు ఫాలో అయిపోతుంటాం, అది జరిగి వెళ్ళిపోతుంటాం, అప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకే దావీదు ఏం చేశాడంటే తప్పిపోయినా వెంటనే దేవుని దగ్గరకు వచ్చేసాడు, వెంటనే మారుమనసు పొందాడు, వెంటనే దేవుని దగ్గర ఒప్పుకున్నాడు అన్నీ కూడా కదా. అందుకే అంటాడు, శుద్ధ హృదయం నాకు దయచేయనేనా అంటూ స్థిరమైన మనసును నాకు నూతనంగా పుట్టి. ఎందుకు మనసు చెడిపోయింది, డిస్టర్బ్ అయిపోయింది, మైండ్ సెట్ అంతా సెట్ మళ్ళా సెట్ కావాలి ప్రభువా అని సెట్ చేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, ఆయన ఎవరు? పక్కన వాళ్ళు చూసి చెప్పు, మార్చే దేవుడు ఆయనని. నీకు ఒక subhavaarta చెప్తున్నాను, అందరూ మారిపోతున్నారు, అన్ని మారిపోతున్నాయి, కానీ నిన్ను నన్ను పిలిచిన దేవుడు మాత్రం మారని దేవుడు ఆయన, మరవని దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చేశాడు ఆయన? మార్చేశాడు, అడ్రస్ ఇచ్చాడు. అందరు చెప్పండి, ఏం చేశాడు? మనకేమిచ్చాడు? మనం మనం కూడా ఏ వంశం ఇప్పుడు? రాజులైన యాజక వంశం అని చెప్పండి. Praise the lord, హల్లెలూయా. రాజు అంటే పెద్ద కిరీటం, ఉంగరం, పెద్ద అవి కాదు. రాజు అని ఎవరిని అంటారంటే ఎవడైతే అన్నిటినీ స్వాధీనపరుచుకుంటాడో, ఎవడైతే అన్నిటిపైన ఆధిపత్యం చూపిస్తాడో, ఎవడు దేనికి భయపడడో, దేనికి జడియడో, దేనికి దిగులు పడడో, దేనికి కృంగిపోడో, దేనికి ఎన్ని శ్రమలు వచ్చినా చప్పట్లు కొట్టి రండ్రా అంటాడు, వాడు రాజు అనేవాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది మన వంశం. ఆమేన్.
హల్లెలూయా. మేలు చేసి కీడును ఏం చేయాలట? అది రాజు చేసే పని. హల్లెలూయా. కీడుకు కీడు చేస్తే అది ఏం కాదు, అది అడ్రస్ ఇచ్చేవాడు ఆయన. అందరూ ఆమేనని చెప్పండి. దాని తర్వాత చూడండి పద్దెనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదో మాట, సామ్స్ ఎయిటీన్ ట్వంటీ ఎయిట్. అనే మార్చే దేవుడు.
నా దీపము వెలిగించు వాడవు నీవే,
నా దీపమును వెలిగించు వాడవు నీవే,
నీవే నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయుము.
ఆ చీకటిని. ఆమేన్, హల్లెలూయా. చీకటిని ఏం చేశాడైనా? వెలుగుగా మార్చేవాడైనా. వెలుగులో ఉన్న ప్రభావం ఏంటంటే ఎంత చీకటైనా కూడా అట్లా వెలుగు వచ్చిందంటే అది ఏమైపోతుంది? ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పారిపోతుంది, డిసప్పియర్ అయిపోతుంది. వెలుగు అంటే ఎవరో తెలుసా? ఇద్దరు అనండి. ఒకటి దేవుడు, రెండోది నువ్వు నేను. ఏమే హల్లెలూయా. మొట్టమొదటి ఎవరు? దేవునికి స్తోత్రం. ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నాను అన్నాడు యేసయ్య. ఏమన్నారు? ఈ లోకమునకు నేనేమై ఉన్నాను? వెలుగునై ఉన్నాను అన్నాడు. నేను ఈ లోకమునకు వెలుగైనై ఉన్నాను అని చెప్పినాడు. వెంటనే ఇట్లా తిప్పాడు ఏళ్ళు, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. బా, దేవునికి స్తోత్రం. ఆయన ఎట్లా వెలుగై ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో ఏమై ఉన్నాం? అందుకే మనకు ఒక పేరు, వెలుగు సంబంధాలు. నువ్వు ఏ నువ్వు ఏ ఆఫీస్లో ఉన్నా నువ్వు వెలుగై ఉన్నావు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నువ్వు ఏ ఉద్యోగంలో నువ్వు వెలుగై ఉన్నావు, నువ్వు ఏ పట్టణంలో ఉన్నా వెలుగై ఉన్నావు, ఏ ప్రయాణంలో ఉన్నా వెలుగై, ఎక్కడ పోయినా నువ్వు ఎవరు? షైనింగ్ స్టార్ అని చెప్పండి. నక్షత్రాన్ని నువ్వు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, చీకటిని ఏం చేశాడంట ఆయన? వెలుగుగా మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండం ఒకటి అధ్యాయంలో జరిగింది అదే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏముందంట? అగాధం కదా. దేవునికి స్తోత్రం. అంత శూన్యం, ఏమీ లేదు. ఆమేన్. అప్పుడు ప్రభు ఏమన్నాడు? వెలుగు కలుగును గాక అన్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. కాబట్టి చీకటిని పారదోలేది ఏంటి? ఆమేన్. ఆ వెలుగు ఎవరై ఉన్నారు? యేసయ్య. రెండవది ఆ దేవునికి స్తోత్రం, నీ కుటుంబం నువ్వు వెలుగై ఉన్నారు ఆ ప్రాంతానికి. You are the light house for the colony, you are the light house for your town, you are the light house for your country, you are the light house for this nations. Amen. You are the light house for the world. Amen. నీవు నేను ఏమై ఉన్నాం? ఆ వెలిగిపోతున్నావు బా అంటే అవును నేను వెలుగు అని చెప్పాలా? ఆ ఏం లేదన్న, ఈ మధ్యలో కొత్తగా ఫోన్స్ ఏదో వచ్చిందంటే అది చూసుకున్నా. అది కాదు, అది డూప్లికేట్. దేవునికి స్తోత్రం. వర్షం కొడితే అయిపోయా, నీళ్లు పోస్తే పోయా. హల్లెలూయా. మోసపోవద్దు. ఆమేన్. అందుకే వాక్యం అంటే అందం సౌందర్యం, ఈ రెండు కూడా డేంజర్. ఆమేన్. పాప అందంగా ఉండాలి, అబ్బాయి అందంగా ఉండాలి. ఈ అందం వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. జాగ్రత్త, యాకోబులాగా మోసపోతావు నువ్వు కూడా. రాహేలు చక్కగా ఉందని ఆహాహాహా లవ్ అంట. ఆమెన్. కానీ ఏం దొరికింది? జబ్బు కల్లా దొరికింది. పాపం పొద్దున్న చూశారు, సీన్ మారిపోయింది. అయ్యగారు మబ్బు వదిలింది. ఆమెన్. ఏ క్యా హే అన్న మామా, ఏ క్యా హే మామ అంటే ఓహోహో అన్నాడు ఆ మామ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నైనా మా ఊరు నైనా మా ఊర్లో ఆచారం పెద్దదానికి కాకుండా చిన్నోడిని చేయడానికి లేదు కాబట్టి ఇప్పుడు పెద్దదాని కోసం ఏడు సంవత్సరాలు చేయి అన్నాడు. ఆమెన్. మొత్తం పద్నాలుగు సంవత్సరాలు వాడి లాభాలు చూసుకున్నాడు. దేవునికి స్తోత్రం. వీడిని పిల్లని చూసుకుంటే వాడు, వాక్యం ఎంత స్పష్టంగా ఉందంటే ఆ ఆ రే రాహేలు మీద ఉన్న ప్రేమను బట్టి ఏడు సంవత్సరాలు ఒక ఏడు నిమిషాలు గల అయిపోయిందట. బా ఎంత ప్రేమ! ఆమెన్. Love is blind. కాబట్టి దాంట్లోకి వెళ్ళిపోయినాడు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జబ్బు కళ్ళ దొరికింది. ఆమెన్. కాబట్టి భద్రం నాయన, దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇక్కడ మనం చూస్తే మనం ఏమై ఉన్నాం ఈ లోకంలో? మన దేవుడు ఏం చేశాడు? ఒకప్పుడు మనం చీకటి, మేము ఇప్పుడు ఏమయ్యాం? క్రీస్తు చేత ఆయన మన దీపమును వెలిగించాడు. అద్భుతం ఏం తెలుసా? ఆయన వెలిగించిన దీపము ఎన్నటికీ ఆరిపోదు దేవుని బిడ్డలారా. అది సుడిగాలులైనా జడివానలైనా ఏది వచ్చినా దేవునికి స్తోత్రం, ఆ దీపము నా దీపమును వెలిగించువాడవు అని ఈ పాట ఇక్కడి నుంచి వచ్చింది. ఆమెన్. సో మనం ఏమై ఉన్నాం ఈ లోకమునకు? ఆమెన్. చీకటిలో ఉన్న మనల్ని ఏం చేశాడు దేవుడు? చీకటి ఏమైపోయింది? వెలుగుగా మార్చబడిందని చెప్పండి. ఆమేన్. ఒకప్పుడు కదా పాపం అనేది చీకటి, లోకం అనేది చీకటి. దేవునికి స్తోత్రం. ఆ చీకట్లో నుంచి ఎప్పుడైతే మనం వెలుగులోకి వస్తామో అబ్బా వెలుగు మొత్తం తేటపరుస్తుంది. దేవునికి స్తోత్రం. పిచ్చి పట్టి తిరుగుతున్నారు ఇలా అంతా మనం చెప్తాం. ఒకప్పుడు మనం తిరిగిన వాళ్ళం. ఆమేన్. ఎందుకు? మన మనోనేత్రాలను వెలిగించింటాడు, మన మనోనేత్రాలను తెలిచాడు. దేవునికి స్తోత్రం. ఆదివారం ఆదివారం, బుధవారం బుధవారం, శుక్రవారం శుక్రవారం ఎందుకు రావాలి అని చెప్తుంటానంటే ఇక్కడ దేవుని వాక్యం ప్రకటించబడతా ఉంటది. అద్భుతం ఏంటో తెలుసా? లోకంలో ఉంటే చీకటి కమ్ముకుంటా ఉంటది, అగాధ జలాన్ని చీకటి కమ్ముకుంటా ఉంటది. అయితే ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిలోకి వచ్చి దేవుని సన్నిలో కూర్చుంటావో ఇక్కడ వాక్యము వెల్లడవుతున్నప్పుడు అది వెలుగు కలగజేస్తా ఉంటది. ఇప్పుడు మీరందరికీ వెలుగు కలుగుతా ఉంది through the word of God.
I'm not preaching my own message, I'm preaching the word of God. నేను నా సొంత మాటలు కాదు, దేవుని మాటలు మాట్లాడుతున్నాను నేను. సో ఈ మాటలు నీకు వెలుగును, నాకు వెలుగును, మనందరినీ వెలుగునిస్తుంది అది. ఎప్పుడు కూడా ఇది మాట. అందుకే అద్దం చూసుకొని ఏం చేయాలో, సోకు కాదు, ఏం చెప్పాలా, నువ్వు ఈ లోకమునకు భరత్ కుమార్ నువ్వు వెలుగై ఉన్నావు. ఒకప్పుడు చీకట్లో ఉన్నాం, ఇప్పుడు ఏం చేసాం మనము? ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆమె దాటించబడ్డాం. ఇంకొకటి ఏంటంటే, దాటించబడిన మనమంతా కూడా ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురించేవారుగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఈ ప్రసంగం దేవదూతలు వింటున్నారు ఈరోజు. ఎందుకంటే వాళ్లకు తెలియదు ప్రభు యొక్క గుణాతిశయాలు ఏంటో. వాళ్ళకు తెలిసిందంతా ఒకటే, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఒక్కడే తెలుసు వాళ్ళకు. కానీ ప్రభు ఎవరో మనకు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరచబడింది. ఆయన ఆత్మ మనకు మర్మములను బయలుపరిచాడు. ఆ మర్మం ఈరోజు మనం ప్రకటిస్తుంటే దేవదూతలు అందరూ నోర్లు తెరుచుకొని వింటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన కుమారులం, కుమార్తెలం. ఏమేన్? రాజ్యానికి వారసులం. మన లెవెల్ వేరే. ఏ మ్యాన్, హల్లెలూయా. నరకం పోయడానికి అంత బిల్డప్ ఉంటే ఇది పరలోక బిల్డప్ ఇదంతా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆకాశము నా సింహాసనం అన్నాడు ప్రభు. ప్రభు సింహాసనం మీద ఉన్నాడు, సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. భూమి ఎక్కడుంది? ఆయన పాదం ఎక్కడుంది? భూమి మీద ఉంది. ఇప్పుడు మీకు ఒక విషయం అడుగుతున్నాను, మనం ఎక్కడున్నాం? ఆ శుక్రవారం వచ్చిన వాళ్ళకి తెలిసింది. లేకపోతే ఆయన కాళ్ళ దగ్గర ఉన్నాం, కాళ్ళ దగ్గర భక్తులం, శరణం నీ శరణం అనుకుంటా కదా. హల్లెలూయా, ఆమేన్. చెప్తున్నా వినండి, మనం ఎక్కడున్నామో. ఒరే, జోబులో రూపాయి లేకపోయినా పర్లే, మనకు ఆస్తి పాసులు లేకున్నా పర్లే, దేవునికి స్తోత్రం. ఈ లోకములో పెద్ద అది ఉన్నా లేకున్నా పర్లేదు. మీకు ఒక విషయం చెప్తున్నాను, నీవు ఎక్కడున్నావు తెలుసా? ఆ సింహాసనం మీద ఆసీనుడైన వానిలో నీవు ఉన్నావు దేవుని బిడ్డ. నీ స్టేజ్ అది. క్రీస్తులో మనం ఉన్నామని వాక్యం చెప్తుంది. క్రీస్తు మనలో, మనం ఆయనలో. ఆమేన్. ఎట్లయితే క్రీస్తు మనలోనికి వచ్చాడో మనం కూడా ఆయనలోనికి పోయాం. సో ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న అన్ని కూడా ఎక్కడ పెట్టాడు దేవుడు? చెప్పాల గట్టిగా, మన కాళ్ళ కింద పెట్టాడు. అందుకంటాడు, అపవాది అయిన సాతాను శీఘ్రముగా మీ కాళ్ళ కింద ఆయన ఏం చేస్తాడు? చితక ద్రొక్కిస్తాడు అన్నాడు. ఈ రాజ్యాలన్నీ కూడా నీ కాళ్ళ కింద పెట్టాడు, ఎందుకంటే నువ్వు రాజువు కాబట్టి.
ఏలాలి నువ్వు. ఏలమని ఆశీర్వదించాడు నిన్ను, ఏలమని ఆశీర్వదించాడు నిన్ను, ఏలమని ఆశీర్వదించాడు నిన్ను. ఈ లోకంలో ఉన్న నిన్ను ఏలడం కాదు, నువ్వు ఏలాలి దేవుని బిడ్డ. అది మార్చాడు దేవుడు నీ జీవితాన్ని, అట్టి రీతిగా మార్చాడు. ఏదైనా యేసు నామములో మోకాలు వంగాల్సిందే, ఏదైనా యేసు నామంలో ఒప్పుకోవలసిందే. అది ఆకాశం అందే కానీ, భూమి మీద అందే కానీ, పాతాళం అందే కానీ, ఎక్కడైనా కూడా. ఎందుకంటే అటువంటి బలమైన నామం, ఆ నామం నీకు నాకు ధరింపజేశాడు. హల్లెలూయా. ఆయన use his name for everything. ఆయన పేరును వాడు నువ్వు ఎక్కడ పోయినా కూడా, ఆయన నామాన్ని స్మరణించు ఎక్కడికి పోయినా కూడా, ఎటువంటి సవాళ్ళు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ఇరుకులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి రోగాలు వచ్చినా, ఎటువంటి లూసిఫర్ గాడు వచ్చి ముందు నిలబడ్డా, ఎవడైనా ఏంద్రా మీ నాయనదరా ఈ రోడ్ అంటే, అవును మా నాయనదేనాలా, అంతే కదా, మా నాయనతోటే వచ్చినాయి అన్నీ కూడా. వాడు భూమి మీద ఉండకుండా మా నాయన సెలవనే. ఏమే అట్లని కొట్లాడద్దు. దేవుని స్తోత్రం. వాదనలు పెట్టుకోవద్దు. హల్లెలూయా. ప్రేమతో, రోషంతో, దాన్ని ఏమంటారంటే పవిత్రమైన రోషం. కీర్తన ముప్పై పదకొండు చివరిగా. Thank you Lord. Oh wonderful Jesus.
నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు.
<laughs> ఏం చేశాడట? ఈ లోకాన్ని నమ్ముకుంటే లోకంలో ఉన్న పానం ఏమంటదంటే తినుము, తాగుము, సుఖించుము అంటది. దేవునితో నీ ప్రాణం అంటుకట్టబడింది దానికి ఆ ప్రాణం ఆయన స్తుతించడానికి ఆతృత పడుతుంటది. ఏమంట ఆయన ఏం చేశాడంటే, ఆయన అంత ఆతృతపడి అంత చేయడానికి నా అంగలార్పును అంటే నా ఏడుపును ఏం చేశావు దేవా, డ్యాన్స్గా మార్చాడని చెప్పొచ్చు కదా. నాట్యం అంటే మళ్ళీ ఎక్కడ పోవాలో, కర్ణాటక పోవాలో, చెన్నై పోలో, భరతనాట్యమో, డిస్కోనో, బ్రేకో, ఇవన్నీ షేకో కదా. మన కన్నీళ్లను, మన అంగలార్పును, మన ఏడుపును మన దేవుడు ఎవరండి? నాట్యంగా మార్చే దేవుడు. సంతోషంగా కాదట. ఎట్లా మారుస్తాడట అంటే, ఒక మాట చెప్పాలంటే ప్రభువును నమ్ముకున్నాడు భూమి మీద ఎప్పుడు ఉండడు వాడు. వాడి కాళ్ళు ఎప్పుడు కూడా లేడీ కాళ్ళ వల్ల ఏమవుతుంటాయి? అరే ఒక్క నిమిషం నిలబడరా. పిల్లలను చూస్తుంటాం కొంతమంది ఒక్క నిమిషం ఉండరండి. ఏమంటారు? బా హైపర్ అండి వీడు, హైపర్. హైపర్ అంటే ఎవడు కూడా పట్టుకున్నా, ఎంత స్వాధీనపరుచుకున్నా మామూలుగా ఉంటారు. ఆత్మీయులో నువ్వు అట్లుండాల, హైపర్గా. హల్లెలూయా. నువ్వు హైపర్గా ఉంటే సైతాన్ గాడికి బీపీ పెరుగుతుంది. హల్లెలూయా. నీకు కాదు పెరిగేది, వానికి పెరగాల యేసు నామములో. కాబట్టి అందుకే కీర్తన, అందుకే భక్తుడు అంటాడు, నా కాళ్ళను నువ్వు లేడి కాళ్ళ వల్ల చేసావయ్యా, ఎత్తైన స్థలంలో నన్ను ఎక్కిస్తున్నావయ్యా. బాబా ఏం ప్రార్థన అది. ఏమేన్. నీ కాళ్ళు ఎట్లున్నాయి చూసుకో, ఇంత ఇంత వాసనేనా వాస్తేనా ఉంటే. ఏమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నడక సరిగా లేదేమో, అందుకే వాసన. నడక కరెక్ట్గా ఉంటే ఏమేన్. ఇది వాస్తవమే కావచ్చు, వాస్తవం నిజం కాదు. వాస్తవాలను కూడా మార్చగలిగిన దేవుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు. నీ విశ్వాసం మార్చేస్తుంది అన్ని కూడా. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచు, గొప్ప కార్యాలు చూస్తావు. ఆమేన్. హల్లెలూయా. శాపాలను ఆశీర్వాదాలుగా మార్చాడు. ఆమేన్. చేదును మధురంగా మార్చాడు, మారాను మధురంగా మార్చారు. ఆమేన్. మనకొక ఎన్నిక లేని వారిని గొప్ప జనాంగంగా చేసి మార్చాడు. హల్లెలూయా. చీకటిని వెలుగుగా మార్చాడు. ఆమేన్. అంగలార్పును నాట్యముగా మార్చారు. చివరిగా మనం చూస్తే నాలుగు నలభై ఆరు యోహాన్లో చూస్తాం. యోహాను సువార్త నాలుగు నలభై ఆరులో నీటిని ద్రాక్షరసంగా, ఆమేన్, టేస్ట్లెస్, కలర్లెస్, ఆమేన్, అన్ని లెస్సే. హల్లెలూయా. అన్ని లెస్ని దేవుడు ఏం చేశాడు? మార్చేశాడు. దేనిలో దేంతో? వైన్గా మార్చాడు, ద్రాక్షరసంగా మార్చాడు. సంతోషాన్ని, ఆనందాన్ని, ఉల్లాసాన్ని, ఉజ్జీవాన్ని ఇచ్చేదానిగా మార్చేశాడు. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా అదే రీతిగా ఉండబోతున్నావు. నీ బ్రతుకు కూడా అదే రీతిగా ఉండబోతుంది. నువ్వు అనుకుంటున్నావు నీ జీవితం నీకే భారంగా ఉందని, కానీ ఒక మాట చెప్తున్నాను, నీ జీవితం నీకు భారం కాదు. నీ జీవితం ద్వారా అనేకులు ఆశీర్వదించబడబోతున్నారు, అనేకులకు సంతోషాన్ని కలగజేయబోతున్నావు, అనేకులను ఆనందింపజేయబోతున్నావు. నువ్వు అటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను తయారు చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన నిజమైన ద్రాక్ష వల్లి, మనము తీగలం. ఆమె ఆయనతో అంటు కట్టబడ్డాం. హల్లెలూయా. దేనికోసం? ఫలించడాని కోసం. అంతేనా? కాదు. ఫలించి ఆ ఆ ఫలము నిలిచి ఉండే అంతగా ఫలించడాని కోసం, బహుగా ఫలించడాని కోసం మనం అంటు కట్టబడ్డాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మార్చే దేవుడైన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు సమస్యలన్నీ తీసుకురావాలి, అక్కడ పెట్టేయాలి. పోయేటప్పుడు ఎట్లా పోవాలా?
ఫ్రీగా వెళ్ళిపోవాలా. ఆమేన్. ఫ్రీగా నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే జరుగుతుంది, జరిగేది ఏంటో తెలుసా? ఇక్కడ ప్రశ్నలతో లేకపోతే సమస్యలతో నువ్వు వచ్చింటావు ఇక్కడికి, అన్ని దేవుని దగ్గర చెప్పుకొని ఉంటావు. నువ్వు ఫ్రీగా అన్ని చెప్పుకున్న తర్వాత నువ్వు ఫ్రీగా వెళ్ళిపోయినావు అనుకో, జరిగేది ఏంటో తెలుసా? నువ్వు ఇక్కడ నుంచి అడుగు బయట పెట్టిన మరుక్షణం నుండి నువ్వు ఇక్కడ చెప్పిన ప్రతి ప్రశ్నకు జవాబు దొరకడం ప్రారంభమవుతుంది. నువ్వు జవాబులు పొందుకుంటా పోతావు, జవాబులు పొందుకుంటా పోతావు, జవాబులు పొందుకుంటా పోతావు, సమాధానం పొందుకుంటా పోతావు. దేవునికి స్తోత్రం. ఎవరు ఇక్కడ చాలా రోజుల నుంచి, చాలా నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నారు ఒక విషయం గురించి. ఆమేన్. అది ఈ వారంలో జరగబోతోంది, అది చూడబోతా ఉన్నావు. హల్లెలూయా. You are going to receive the answer. దాని యొక్క జవాబు నువ్వు పొందుకోబోతున్నావు. ఈ వారం అది జరగబోతా ఉంది నీ జీవితంలో. ఆమేన్. నీ దుఃఖ దినం సమాప్తమైపోయింది. నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు వెళ్ళేటప్పుడు, దేవా నేను అడిగిన వాటిని అన్నిటినీ నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. నేను ఏవైతే నీ సన్నిధిలో అడిగానో, ఏవైతే నీ దగ్గర పెట్టానో, ఏవైతే నీ దగ్గర మనవులు చెల్లించానో వాటన్నిటికీ నువ్వు జవాబు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు అని చెప్పి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, అంతే. ఆమేన్. అట్టి కృపతో దేవుడు నిన్ను నింపును గాక. హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మారే మార్చే దేవుడవని మేము నేర్చుకున్నాం ప్రభా. తండ్రి, ఎటువంటి పరిస్థితులు నాయనా మా జీవితంలోకి వచ్చిన ప్రభా, శాపాన్ని ఆశీర్వాదంగా మార్చే దేవుడు తండ్రి. నాయన చేదును మారాగా మధురంగా మార్చే దేవుడవు నాయన. మారా అనుభవాలు మధురంగా మార్చే దేవుడవు నాయన. నాయన ఎన్నికలేని మా పరిస్థితులను గొప్ప జనాంగంగా మార్చే దేవుడవు నాయన. చీకటిని వెలుగుగా మార్చే దేవుడవు నాయన. నాయన కన్నీళ్లను నాట్యంగా మార్చే దేవుడవు నాయన. నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడవు నాయన. నాయన చీకటిలో ఉన్న మమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నాయన మమ్మల్ని మార్చిన దేవుడవు నీవు ప్రభా. రాజులుగా, యాజకులుగా, సొత్తైన ప్రజలుగా మార్చిన దేవుడవు నాయన. మీకే వందనాలు. మేము మార్పు నొందిన వారిగానైనా ఈ లోకంలో జీవించే కృప మాకు దయచేయండి అయ్యా. మార్చే గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నాము నాయన. నాయన మీ దేనికి మేము భయపడడానికి వీల్లేదు, దేనికి మేము కృంగిపోవడానికి వీల్లేదు, దేనికి మేము నాయనా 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 యేసయ్యా చింతించడానికి వీల్లేదయ్యా. ప్రతిదీ కూడా మార్చగలిగిన దేవుడవు నీవు అని నాయనా యెహోవా వలననే మాకు సహాయము కలుగుతుందన్న విశ్వాసముతో ప్రభా ముందుకు సాగిపోయే కృప దయచేయండి. ఈ లోకాన్ని జయించేది విశ్వాసము కదా నాయన. ఆ విశ్వాసములో వీరులుగా మేము మార్చబడి కృప దయచేయండి అయ్యా. తండ్రి మీకే వందనాలు. విత్తబడిన మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah. God bless you, God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.